ఈ వరుసంతా సేమబంతి కొమ్మలు నాటాను. ఇది ముద్ద మందారం ఎరుపు, ఇది చాలా బాగుంటుందండి ఈ రకమైతే. ఇదిగోండి ఇక్కడ కూడా కొమ్మలు నాటినవే. ఇది పాతవే గులాబీలు, ఇక్కడ మూడు పాతవి. ఇదిగోండి ఇవి పో అంటే అన్నీ కట్ చేసేసాను. ఇది ఇప్పుడు పువ్వు పూసింది. కొత్త ఒక నాలుగు మొక్కలు మళ్ళీ తీసుకున్నాను. ఇవి కూడా మందార కొత్తగా తీసుకున్నవే, అవి సేమ్ బంతి కొమ్మలు నాటినవే. ఇదిగోండి కొత్తగా తీసుకున్న గులాబీలు అయితే ఇవి. ఇదొక రంగు తీసుకున్నాను, నాటు ఎరుపు తీసుకున్నాను. అలాగే ఇదొక రంగు ఎరుపు, కాశ్మీర్ రోజ్ ఒకటి గుత్తులు గుత్తులుగా అవుతాయి, అవి తీసుకున్నాను. నమస్తే, నేను Gayathri Devi, welcome to ismart rythu bidda. ఇక్కడ ఇది కొమ్మలతో నాటిందే. అలాగే పచ్చిమిరపకాయలు మొక్కలు నాటాం కదా, ఇదిగోండి అంతా ఇప్పుడే కాయలు అవుతున్నాయి. మొత్తం చెట్టు నిండా చిన్న మొక్కలైనా చక్కగా కాయలు అవుతున్నాయి. ఇవన్నీ కాస్మాస్, అక్కడక్కడ విత్తనాలే చల్లాను, చక్కగా అవుతున్నాయి. ఇవి కాగడా మల్లెలు. మళ్ళీ పూతంతా అయిపోయిన తర్వాత కొమ్మలంతా కట్ చేసేసామంటే కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా అయి ఉన్నాయో మొత్తం. అండ్ అక్కడ కూడా చూసారా, చిన్న మొక్కలే అయినా నిండుగా అవుతాయి. టమాటాలు చూడండి చాలా ఎక్కువ ఉన్నాయి. అన్నీ ఈరోజు హార్వెస్ట్ చేద్దాము. ఇదిగోండి ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. రోజు తీస్తూనే ఉన్నామండి, ఒక అరకిలో పావు కిలో రోజు కూడా అవుతున్నాయి. ఇదిగోండి ఇవన్నీ టమాటాలే. ఇవన్నీ కూడా ఈరోజు హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ నుంచి తీద్దాము. ఈ రంగులో తీసి ఫ్రిడ్జ్లో ఉంచట్లేదండి, బయటే ఉంచేస్తున్నాము. ఈ రంగులో తీసినవైతే మనకు బయటే ఉన్న చక్కగా పండుతున్నాయి. మరీ ఎరుపుగా అయ్యే వరకు ఉంచట్లేదు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఒక చిన్నది ఉంది, మామూలు చెట్టే కానీ చెర్రీ టమాటోలా అయ్యింది. అంటే ఇంకా పచ్చికాయలు ఉన్నాయి, ఇవి ఇంకా అవుతాయి రెండు రోజులకు అలాగను. ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇది సేమ్ బంతి కొమ్మ నాటింది. ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి, చాలా ఎక్కువ అవుతున్నాయి, బాగా అవుతున్నాయండి. నేను ధాన్యం ఆడించినప్పుడు పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టే వేసాను వీటికి. కొంచెం ఒక గుప్పెడంత పశువుల ఎరువు వేసి ఉంటాను, ఎక్కువ కూడా వేయలేదు. అండి ఇక్కడ కూడా ఉన్నాయి, అండ్ ఇక్కడ ఇక్కడ కూడా అండి. ఇవి గుండ్రంగా ఉన్న కొన్ని అయ్యాయి, కొన్ని ఇలాగా పువ్వుల్లాగా ఉంటున్నాయి. మరీ పెద్దవి కాకపోయినా బాగా అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇది ఉంచేస్తాను. ఇటు చూద్దాము. ఇటు చాలా ఉన్నాయి. ఇది తీసేద్దాం. ఇదినా అయిపోయింది. ఇదిగోండి, ఇవి కొంచెం పెద్దవి అవుతున్నాయి. ఇది తీసేద్దామండి. ఇది ఉంచుదాం, రేపటికి అవుతుంది. ఇది కొంచెం చూడండి ఇలా ఉంది, పడేస్తాను. కొంచెం చిదిమేసి వేస్తే అవే విత్తనాలు కూడా అయిపోతాయి. ఉండి దీన్ని తీసి ఆల్రెడీ పడేసింది. అండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి అండి. ఇంకా చూద్దాము. ఓ అక్కడ ఉన్నాయండి. ఇంకా ఈ మూల ఉన్నాయి. ఇది అయింది. ఇక్కడ ఈ ఆకుల క్రింద ఒకటి ఉన్నట్టుంది. ఇగోండి, ఆ మధ్యలో ఒకటి ఎర్రగా ఉందండి. ఇది చుక్కకూర. ఇగోండి, పూత వచ్చిన వరకు ఉంచేస్తున్నాను విత్తనాలు, కానీ మిగతాది కా కోసుకుంటున్నాను. ఉండి ఇక్కడ ఒకటి ఉంది, పడిపోయింది, ఎర్రగా అయిపోయింది. ఈ ఎడ్జిలో అంతా వంకాయ మొక్కలు నాటానండి. ఇగోండి, ఇక్కడ గోంగూరను పాలకూర కూడా ఉంది. ఇదిగోండి, అవి వంకాయ మొక్కలే. ఇవి మళ్ళీ టమాటా. ఇదిగోండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇది కొత్తగా నాటిన నాటు గులాబీ. ఇక్కడ ఒకటి ఉందండి. ఇదిగోండి, ఇలా పువ్వుల్లా కొన్ని అవుతున్నాయి, కొన్ని ఇలా గుండ్రంగా అవుతున్నాయి. ఇదిగో ఇవన్నీ ఇంకా చిన్న కాయలు ఉన్నాయి. ఇవి పుల్లగా కూడా ఉంటున్నాయండి. మనం బయట కొన్నవలాగా కాకుండా పుల్లగా ఉంటున్నాయి. కొంచెం వేసుకోవాలి. మనం బయట కొన్నవి ఏంటంటే ఆ తొక్క అనేది గట్టిగా ఉంటుంది, పులుపు తక్కువ ఉంటుంది. మనవి ఇలాగ ఇంట్లో పెంచుకున్నవి నాటువి అయితే పుల్లగా ఉంటాయి, తొక్క పలచగా ఉండి గుజ్జు ఎక్కువ ఉంటుంది.
అన్నీ ఉన్నాయే. ఇంకా చూడండి కాయలు ఎలా ఉన్నాయో మొత్తం కూడా. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కాయలే. ఇటు ఇంకా అటువైపు కూడా మొక్కలు ఉన్నాయి. మళ్ళీ రెండో బ్యాచ్లో వేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.